హాంకాంగ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. హాంకాంగ్లోని అతిపెద్ద రెసిడెన్షియల్ ఎస్టేట్ అయినటువంటి వాంగ్ఫక్ కోర్టులో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. గాయపడిన ఏడుగురిని వెంటనే హాస్పిటల్కు తరలించారు. ఇందులో నలుగురు చనిపోగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఒకరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. రెసిడెన్షియల్ ఎస్టేట్లో దాదాపు 2000 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. హాంకాంగ్ టైం ప్రకారం మధ్యాహ్నం 2 గంటల 51 నిమిషాలకు ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. హాంకాంగ్లోని తాయ్పోలో వాంగ్ఫక్ కోర్ట్ హౌసింగ్ ఎస్టేట్లో భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. ఆ ప్రాంతమంతా పొగ కమ్మేసింది. హైరైజ్ అపార్ట్మెంట్స్ 30, 40, 50 అంతస్తుల బిల్డింగ్స్, అలాంటి 3 హైరైజ్ అపార్ట్మెంట్లు టవర్లు వరుసగా తగలబడుతూ ఉంటే ఎలా ఉంటుందో, ఎంత భయానకంగా ఉంటుందో హాంకాంగ్లో జరిగిన దుర్ఘటన కళ్లకు కట్టింది. హాంకాంగ్లోని తాయ్పో ఏరియాలోని వాంగ్ఫక్ కోర్ట్ ఏరియాలో 50 అంతస్తుల హైరైజ్ అపార్ట్మెంట్ టవర్ల నిర్మాణం జరుగుతోంది. అందులో ఒకటి కంప్లీట్ అయింది. మరొక 2 టవర్లకు ఫినిషింగ్ వర్క్ జరుగుతోంది. ఈ క్రమంలోనే ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. 3 హైరైజ్ అపార్ట్మెంట్ టవర్లు మంటల్లో కాలిపోయాయి. హాంకాంగ్లో అగ్ని ప్రమాదాలకు రేటింగ్ ఉంటుంది. 1 నుంచి 5 రేటింగ్ ఇస్తారు. ఈ ప్రమాదానికి 4 రేటింగ్ ఇచ్చారు. అంటే ఇది ఘోర అగ్ని ప్రమాదం అని స్పష్టమవుతోంది. హాంకాంగ్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. హాంకాంగ్లో అతిపెద్ద రెసిడెన్షియల్ ఎస్టేట్ అయినటువంటి వాంగ్ఫక్ కోర్టులో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. గాయపడిన ఏడుగురిని వెంటనే హాస్పిటల్కు తరలించారు. ఇందులో నలుగురు చనిపోగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఒకరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. రెసిడెన్షియల్ ఎస్టేట్లో దాదాపు 2000 అపార్ట్మెంట్లున్నాయి. హాంకాంగ్ టైం ప్రకారం మధ్యాహ్నం 2 గంటల 51 నిమిషాలకు ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. హాంకాంగ్లోని తాయ్పోలోని వాంగ్ఫక్ కోర్ట్ హౌసింగ్ ఎస్టేట్లో భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. ఆ ప్రాంతమంతా కూడా పొగ కమ్మేసింది. హైరైజ్ అపార్ట్మెంట్స్ 30, 40, 50 అంతస్తుల బిల్డింగ్స్, అలాంటి 3 హైరైజ్ అపార్ట్మెంట్ టవర్లు వరుసగా తగలబడుతూ ఉంటే ఎలా ఉంటుందో, ఎంత భయానకంగా ఉంటుందో మనం ఈ సీన్ చూస్తే అర్థం చేసుకోవచ్చు. హాంకాంగ్లో జరిగినటువంటి దుర్ఘటన కళ్లకు కట్టేలా చూపిస్తోంది. హాంకాంగ్లోని తాయ్పో ఏరియాలోని వాంగ్ఫక్ కోర్ట్ ఏరియాలో 50 అంతస్తుల హైరైజ్ అపార్ట్మెంట్ టవర్ల నిర్మాణం జరుగుతోంది. అందులో ఒకటి పూర్తిగా కంప్లీట్ అయింది. మరొక 2 టవర్లకి ఇంకా ఫినిషింగ్ వర్క్ అనేది జరుగుతోంది.